Hi friends, welcome to Homefoods9. కరకరలాడే కాకరకాయ ఫ్రై పాతకాలం పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది చాలా సింపుల్, తక్కువ టైంలోనే సైడ్ డిష్ కావాలనుకునే వారికి బెస్ట్ ఆప్షన్. ముందుగా ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకుని నీళ్లు పోసి బాగా కడగాలి. కడిగిన తర్వాత కాకరకాయ పైన ఉండే పీల్ పూర్తిగా తీయకుండా పై పైన తీస్తే సరిపోతుంది. ఇలా తీయడం వల్ల కాకరకాయలో ఉండే చేదు చాలా వరకు పోతుంది. ఇలా తీసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ తీసేయాల్సిన అవసరం లేదు. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలన్నీ ఇలా తరిగిన తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి కనీసం ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు అలా వదిలేయండి. సాల్ట్ కలపడం వల్ల కాకరకాయలు కొద్దిగా తేమగా అవుతాయి, నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరిపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవాలి. తగినంత కారం కూడా వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక్క చుక్క కూడా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. కాకరకాయని మనం డీప్ ఫ్రై చేస్తాము. ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల కాకరకాయలో ఉండే చేదు చాలా వరకు పోతుంది. ఈ కాకరకాయ ఫ్రై ఆయిల్ అస్సలు పీల్చదు. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని కలిపి పెట్టుకున్న కాకరకాయలు వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ రెండు వైపులా వేయించుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై చాలా త్వరగా అయిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటాయి. హై ఫ్లేమ్ పెట్టారంటే రుచి మారిపోతుంది. కాకరకాయలని గెంటుతో ఇలా కదిల్చినప్పుడు సౌండ్ వస్తుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకోవటమే. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా టిష్యూ పేపర్ పైన వేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పీల్చేస్తుంది. ఇవి రైస్లోనే కాదు, విడిగా తిన్నా కూడా కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.